అందరికీ నమస్కారం, welcome to మనం టీవీ. నేను మీ పవన్ బెస్వాడ. మొత్తానికి బెట్టింగ్ యాప్ల పైన సోషల్ మీడియాలో ఎప్పుడు వార్ స్టార్ట్ అయిందో ఏమో కానీ అది కాస్త పోలీసుల దృష్టికి వెళ్ళటం, ఒక్కొక్క ఫ్రాడ్ని అరెస్ట్ దిశగా అడుగులు వేయటం, చర్యలు అయితే ప్రారంభమైపోయాయి. కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబర్లు అంటే ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారో వారికి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారంటూ వీరిని అరికట్టాలి, యువతను బలి తీసుకుంటున్న వీరిపై చర్యలు తీసుకోవాలంటూ ఒక రెవల్యూషన్ స్టార్ట్ చేసినటువంటి మరొక యూట్యూబర్కి, ఆ యూట్యూబర్లకి, ఆ ఇన్ఫ్లుయెన్సర్ల మధ్యలో గొడవ అయితే మరొక ఎత్తని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా టార్గెట్ అయ్యారు ప్రపంచ యాత్రికుడు naa anveshana. చూసుకుంటే ఆయన మొట్టమొదటి నుంచి తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ దృష్టికి తీసుకెళ్లటం, ఆయన పెద్ద ఎత్తున దీనిపై ప్రచారం కల్పించడం, ట్వీట్ల వర్షం కురిపించడం సజ్జనార్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆయన ట్వీట్తో చర్యల్లోకి దిగినటువంటి తెలంగాణ పోలీసులు ఎవరైతే ఉన్నారో, తెలుగు రాష్ట్ర పోలీసులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఒకళ్ళ తర్వాత ఒకరు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి వారిపై చర్యలకు రంగం సిద్ధం చేశారు. ఇప్పటికే local boy Nani alias Vasupalli Nani arrest కావడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే ఒక బైక్ రైడ్స్ చేస్తూ యూట్యూబ్ వీడియోలు చేసుకుని తిరిగేటటువంటి బయాసన్ని యాదవ్ ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ కోట్లు ఎలా దండుకున్నాడు, 8 కోట్లు పెట్టి ఇల్లు ఎలా కట్టాడు, ఇవన్నీ బయటకు తీయడం జరిగింది. ఆయన అరెస్ట్ కూడా రంగం సిద్ధం జరిగింది. ఈ నేపథ్యంలో బయాసన్ని యాదవ్ అయితే ప్రస్తుతం అయితే అజ్ఞాతంలో ఉన్నాడు. కానీ కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి ఇప్పటికే ఆయన ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నట్టు తెలుస్తుంది. మరి అది ఎంతవరకు నిజం? ఒకవేళ ఇంటర్వ్యూస్ ఇస్తే పోలీసులు కూడా అదుపులోకి తీసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మరొక వ్యక్తి naa anveshana టార్గెట్ చేసిన మరొక వ్యక్తి పరేషాన్ బాయ్స్ ఎవరైతే ఇమ్రాన్ ఉన్నారో ఆయన్ని కూడా టార్గెట్ చేయడం జరిగింది. ఎందుకంటే టార్గెట్ చేశారంటే పర్సనల్ అటాకింగ్ కాదు ఇది. వాళ్ళకి గతంలో naa anveshana, ప్రపంచ యాత్రికుడు naa anveshana క్లియర్గా పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రమోషన్స్ మీరు చేయొద్దు, ఇది చేయడం వల్ల యూత్ ఇట్లా దానికి అట్రాక్ట్ అవుతున్నారు, అటు ఫినాన్షియల్గా అదేవిధంగా లైఫ్ పరంగా వాళ్ళు చాలా నష్టపోతున్నారంటూ అన్వేషణ వారికి క్లియర్గా <clears throat> request పెట్టడం జరిగింది. దాదాపు 2020 నుంచి కూడా ఈ పోరాటం చేస్తున్నట్టు ఆయన రీసెంట్గా రిలీజ్ చేసినట్టు ఒక వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా బయాసన్ని యాదవ్ ఏ విధంగా 30 కోట్లు సంపాదించాడు, ఏ విధంగా ఇల్లు కట్టుకున్నాడు, ఎన్ని కోట్లు సంపాదించాడు, ఎవరైతే బెట్టింగ్ యాప్స్ యూజ్ చేస్తున్నారో ఆ యువతకి ఎలా ఆ గాలం వేసేవాడు అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మరొక వ్యక్తి ఇమ్రాన్, పరేషన్ బాయ్స్ ఇమ్రాన్, ఒక చిన్న పిల్లవాడితో కొన్ని కొన్ని వైలెన్స్ వీడియోలు చేస్తున్నాడు. సరే, అది ఆయన కంటెంట్ ఎప్పటి నుంచో చేసుకుంటూ యూట్యూబ్లో కొన్ని వ్యూస్ సంపాదిస్తున్నాడు, డబ్బులు సంపాదించుకోవడం అంతవరకు ఓకే. కానీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం అనేది నేరం అని చెప్పేసి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి మీరు ఇది చేయొద్దు అని చెప్పేసి గతంలో చెప్పినా కూడా వారెవరు తన మాటలు పట్టించుకోకపోవడం వల్ల దీనిపై ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, దీనికి బలవుతున్న యువతను కొంచెం కాపాడాలి అనే ఉద్దేశంతో naa anveshana అయితే రంగంలోకి దిగాడు. దానిలో భాగమే లోకల్ బాయ్ వాసుపల్లి నాని, అదేవిధంగా బయాసన్ యాదవ్, ఇప్పుడు పరేషాన్ ఇమ్రాన్, వీరందరూ కలిసి నా అన్వేషణను టార్గెట్ చేయడం జరిగింది. మీరు కూడా యూట్యూబ్లో చూసే ఉంటారు. ఇప్పటికే ఇమ్రాన్ ఎవరైతే ఉన్నారో నా అన్వేషణపై ఒక వీడియో కూడా చేయడం జరిగింది. నా అన్వేషణ కూడా గతంలో ఇట్లాంటి ప్రమోషన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్టు కొన్ని వీడియోలను ఆయన ప్రసారం చేయడం జరిగింది. దాంట్లో ఎంతవరకు నిజముందో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆయన గతంలో ఎప్పుడో తను ప్రమోట్ చేసినటువంటి ఆ వీడియో ఉన్నది, అన్వేష్ ప్రమోట్ చేసినటువంటి ఒక వీడియో ఉన్నదన్నట్టు ఇమ్రాన్ ఇప్పటికే సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మళ్ళీ ఇంకొక మాట కూడా చెప్తున్నాడు ఇమ్రాన్ ఖాన్, తనకి ఆ అన్వేషణకు సంబంధించినటువంటి ఆ యూట్యూబ్ వ్యూస్ పరంగా చూపించుకుంటే ఒక్కొక్క వీడియో 2 లక్షలు 3 లక్షల వ్యూస్ మాత్రమే ఉన్నాయి. నువ్వు మమ్మల్ని టార్గెట్ చేయడం వల్లనే నువ్వు వ్యూస్ కోసం మాత్రం ఈ ట్రిక్ ప్లే చేస్తున్నావు. అందుకనే ఈ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వారిపైన ఎవరైతే ట్రోలింగ్ వీడియోలు చేస్తే, ఎవరైతే వీరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారంటూ కొన్ని వీడియోలు చేస్తే నీకు వ్యూస్ పెరుగుతాయి, ఆ ట్రిక్ ప్లే చేసే నువ్వు ఇప్పుడు అందరి దృష్టిలో మమ్మల్ని బ్యాట్ చేయాలని చూస్తున్నావు అని చెప్పేసి నా అన్వేషణ టార్గెట్ చేస్తూ ఇమ్రాన్ మాట్లాడడం జరిగింది. ఇక మరొక విషయం, నా anveshana గతంలో వ్యతిరేకించాడు, ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నాడు పల్లవి ప్రశాంత్ విషయంలో. ముఖ్యంగా పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్కు వెళ్ళే ఆ క్రమంలో కూడా నా అన్వేషణని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అన్న నాకు సపోర్ట్ కావాలి, నేను ఒక రైతు బిడ్డని, ఇలా బిగ్ బాస్కి వెళ్తానంటే తన స్టైల్లో చెప్పాడు నా anveshana, నువ్వు బిగ్ బాస్కి వెళ్తే ఒక బీప్ సౌండ్ వస్తుంది, నువ్వు బిగ్ బాస్కి వెళ్తే ఇలా జరుగుతుంది, నువ్వు ఎందుకురా బాబు అని చెప్పేసి గతంలో నా అన్వేషణ చెప్పడం జరిగింది. కానీ నీ సపోర్ట్ కావాలంటే తన సపోర్ట్ చేయలేదు. సరే, ఎటకేలకు పల్లవి ప్రశాంత్ వెళ్ళడం జరిగింది, బిగ్ బాస్కి విన్ అవ్వడం జరిగింది, ఒక రైతు బిడ్డగా బయటికి రావడం జరిగింది. ఆ బయటకు వచ్చే క్రమంలో కూడా బిగ్ బాస్ దగ్గర ఎంత రచ్చ జరిగిందో అందరికీ తెలుసు. ఆ రచ్చ జరిగిన తర్వాత కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది, కొన్ని రోజుల పాటు రిమాండ్లో ఉంచడం జరిగింది. ఆ తర్వాత రిలీజ్ అయ్యి తన పని తాను చేసుకున్నాడు. కానీ గతంలో పల్లవి ప్రశాంత్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారంటూ నా అన్వేషణ ఆరోపిస్తున్నాడు. దానికి సంబంధించిన క్లియర్ డేటా తన వీడియోలో క్లియర్గా వినిపించాడు పల్లవి ప్రశాంత్ గురించి. ఇప్పుడు ప్రస్తుతానికి దీనిపై పల్లవి ప్రశాంత్ అయితే ఇంతవరకు స్పందించలేదు. తన ఒకవేళ స్పందిస్తే వీళ్ళలాగానే ఎవరైతే బయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడో, అదేవిధంగా ఇమ్రాన్ ఉన్నాడో, పల్లవి ప్రశాంత్ కూడా మేబీ ఆ నా అన్వేషణని అటాక్ చేసే, అంటే రివర్స్లో అటాక్ చేసే అవకాశం అయితే లేకపోలేదు. ఎందుకంటే తన పని తాను చేసుకుంటూ ఏదో యాత్రికుడిగా తనకంటూ కొన్ని వీడియోలు చేసుకుంటూ వ్యూవర్షిప్ సంపాదించుకొని యూట్యూబ్లో డబ్బులు దండుకుంటూ ఉన్నాడంటూ నా అన్వేషణపై ఇప్పటికే ఉన్నారు. ఎందుకంటే నా అన్వేషణపై కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా చేసుకుంటూ వస్తున్నారు చాలామంది. మరి నువ్వు చేసేది ఏంటిది, మేము బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నావు అంటే నువ్వేం చేస్తున్నావు, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నావా లేదా అనే విషయంలో చాలాసార్లు నెగిటివ్ కామెంట్స్ అయితే వాళ్ళు స్ప్రెడ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నా అన్వేషణ చాలాసార్లు వాళ్ళకి సమాధానం కూడా ఇచ్చాడు. మొత్తానికి యూట్యూబర్లందరికీ ఒక్కడే టార్గెట్ అయ్యాడు ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ టార్గెట్ చేస్తూ అటు ఇమ్రాన్ కావచ్చు, బయాసన్ యాదవ్ కావచ్చు, బయాసన్ యాదవ్ వల్ల తమ్ముడు కళ్యాణ్ కావచ్చు, ఇప్పటికే నా అన్వేషణ పైన కొన్ని కామెంట్స్ చేస్తున్నారు, తనకి వ్యతిరేకంగా కొన్ని కామెంట్స్ పాస్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇది మరి వీటన్నిటిపై నా అన్వేషణ తిరిగి సమాధానం ఇస్తాడా ఏంటనేది మాత్రం వేచి చూడాలి.